Hi guys, welcome back to our channel RajuGariAmmai Madhaviraju vlogs. ఇవాల్టి మన వ్లాగ్ ఏంటంటే ఆ కొండపైన కనిపిస్తున్నటువంటి టెంపుల్ గురించి నేను రేపు నెక్స్ట్ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇవాళ అయితే మేము ఒక విలేజ్కి అయితే వచ్చేసాము. సో ఈ విలేజ్కి వెళ్తూ వెళ్తూ మాకు తెలిసిన వాళ్ళ విలేజ్కి వెళ్తూ వెళ్తూ మిడిల్లో ఆగామన్నమాట. సో ఇక్కడ పచ్చటి వరి పొలాలు, వరి పొలాల పక్కనే ఒక చిన్న మామిడి తోట ఉండింది. సో ఆ మామిడి తోటలోకి అయితే వచ్చేసాం అనమాట. ఫుల్ మ్యాంగోస్ ఉన్నాయి. సో ఒకే చెట్టుకి చాలా ఫుల్ కాయలు ఉన్నాయన్నమాట. ఈ కాయల పేరేంటో నాకైతే తెలియదు, బట్ చాలా మంచిగా అనిపించింది. సో పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట కాయలు. సో ఇంకా స్మెల్ చూస్తున్నాను, ఏ స్మెల్ వస్తుందా, అది లైక్ ఫ్రూట్ లాగా యూస్ చేస్తారా లేకపోతే పికెల్ పెట్టుకోవడానికి యూస్ చేస్తారా తెలీదు. సో ఈ తోటగల ఆంటీ మాకైతే ఒక 2 కాయలు కోసుకొచ్చి ఇచ్చారు. సో మాకు కాయలు వద్దు, మేము వీడియోస్ అండ్ ఫొటోస్ తీసుకుంటాము తోటలోకి వెళ్ళంటే సరే వెళ్ళమందనమాట. సో ఇంక ఇక్కడికి వచ్చాక ఆ కాయలు చూస్తుంటే అసలు అనిపిస్తుంది అనమాట, కోద్దాం కోద్దాం కదా అని. సో ఇలా తుంచేస్తే దానిలో ఉన్నటువంటి జిగురంతా బయట వచ్చి స్కిన్ డ్యామేజ్ అవుతుంది కదా. సో అలా కాకుండా ఓన్లీ ఇట్లా హ్యాండిల్ లాగా వచ్చే విధంగా కోద్దామని ట్రై చేస్తున్నాం. ఇది వచ్చేసి బంగినపల్లి మామిడి పండు, సో బెనిషా అంటారు కదా. సో ఇంకా అవైతే కనిపించాయి. సో ఇవి ఎలాగో స్వీట్గా ఉంటాయి కదా, సో పగలగొట్టడం తినడానికి కూడా యూజ్ అవుతాయని మేమైతే కోసేసుకున్నాం అనమాట. సో ఇంకా తోటలకు వరి పొలంలోకి అయితే వెళ్తున్నాం అనమాట. సో వరి పొలంలో మా పిల్లలు ఒకసారి ఎక్స్పీరియన్స్ చేపిద్దాము, ఇంతవరకు ఎప్పుడు వాళ్ళు ఇలా తోటల మధ్యలో మీన్ పొలాల మధ్యలోంచి నడిచి వెళ్ళలేదన్నమాట. లైక్ ఒక్కసారి అంటే అక్కడ చెరువు ఉంది. సో ఆ చెరువు దగ్గర చేపలు పడుతున్నారనమాట. సో ఆ చేపలు కలెక్ట్ చేసుకోవడానికి మేము వెళ్దామని ప్లాన్ చేసుకున్నాము. ఇంకా అలా వెళ్ళే వేలో అంటే చుట్టుకొని వెళ్ళడం కంటే ఇంకా వరి పొలంలోంచి వెళ్ళిపోదాం, దగ్గరగా ఉంది కదా వే అని చెప్పేసి ప్లాన్ చేస్తున్నాం అనమాట. సో వెళ్ళేటప్పుడు ఇక్కడ ఆల్రెడీ ఇది వరి అయితే కట్ చేయడానికి రెడీగా ఉన్నటువంటి వరి అనమాట. ఇంకా ఆల్రెడీ కట్ చేసి తీసిన వరి అయితే ఇక్కడ ఉంది, ఎండబెట్టింది. సో ఇది వచ్చేసి ఇక్కడ ఉందన్నమాట. లైక్ ఇక్కడ ఎండబెట్టున్నారు. మేము పొద్దునే వచ్చేసాము. సో పొద్దున మంచుకి మొత్తం వడ్లన్నీ తడిచిపోయినాయి అనమాట. సో వడ్లని కోసి ఎండబెట్టినారు. అసలు ఇవి ఎలా తీస్తారు ఏంటనేది కొంచెం డీప్గా అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది అనమాట. సో ఇంకా ఈ పొలం నుంచి ఇంకా నేరుగా అక్కడికి ఫిష్ దగ్గరికి వెళ్ళిపోదామని చెప్పేసి అనుకున్నాము. సో ఆల్రెడీ మా ముందర వెళ్ళారు.
సో కాబట్టి వే మాకు తెలిసే విధంగానే ఉంది కాబట్టి ఇంకా మేము వెళ్దామని ప్లానింగ్. ఇంకా మా పిల్లలకి ఇక్కడ గట్టు పైన నడవడం రాక మా పాప అయితే ఎత్తుకోమని గొడవ చేస్తుంది. సో తన్ని ఎత్తుకొని నేను ఎక్కడైనా పడ్డాను అనుకో, ఇంకా ఇద్దరం బురదలో కూరుకుపోతామన్నమాట. సో అక్కడ వచ్చేసి వాటర్ అంతా పట్టున్నారు ఈ పొలాలకి. అండ్ మా పెద్ద పాప వచ్చేసి ఆల్మోస్ట్ 6-7 టైమ్స్ ఆల్రెడీ పొలంలో కాలు పెట్టేసి చొప్పలు సెక్కుపోయి నానా చెత్త అయిందనమాట, మొత్తం బురద పూసుకొచ్చింది. సో ఇంకా ఫైనల్లీ ఫిష్ పట్టే ప్లేస్కి అయితే వెళ్ళిపోయామన్నమాట మేము. సో కొంచెం ఇట్లా టర్న్ తీసుకుంటే కనుక వచ్చేస్తుంది. సో ఇక్కడే ఫిషెస్ పట్టే ఏరియా అనమాట. సో ఇక్కడ ఆల్రెడీ ఫిషెస్ పట్టున్నారు. సో మాకు ఇవి వద్దు, ఇంకా ఫ్రెష్గా పట్టి ఇవ్వాలి అని చెప్పేసి చెప్పాము. సో అందుకని చెప్పేసి ఇప్పుడే ఇంకా వల తీసుకెళ్లారనమాట లోపలికి. సో ఇంకా వాళ్ళు పట్టుకొచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఇవి చిన్న చిన్నవి, దీనిలో ఎక్కువ ముళ్ళులు ఉంటాయన్నమాట. సో కాబట్టి ఇవి వద్దు అని చెప్పి కొంచెం బిగ్ సైజ్ ఫిషెస్ అయితే కొంచెం ముళ్ళులు తక్కువ ఉంటాయి, పిల్లలు తినడానికి ఇష్టపడతారు అని చెప్పి ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో ఇవైతే దీనిలో చాలా ఎక్కువ ముళ్ళులు ఉంటాయి, అందుకని చెప్పేసి దీన్ని నేనైతే ప్రిఫర్ చేయలేదు. సో కొంచెం మంచిగా ఉన్న ఫిషెస్ తీసుకుందామని చెప్పి. మా అదృష్టం ఏంటంటే ఇవాళ ఫిషింగ్ జరిగే రోజు ఒక్క ఫిష్ వచ్చేసి గోల్డెన్ ఫిష్ వచ్చిందనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. అండ్ ఇది చూడ్డానికి ఎంత క్యూట్గా ఉందంటే ఎంతసేపు ఆడుకునిందో మా పాప అయితే. ఆల్మోస్ట్ ఇంకా దాన్ని కట్ చేసిన తర్వాత కూడా దాన్ని కట్ చేయకండి కట్ చేయకండి అని చెప్పి గొడవ చేసింది. ఇంకా చిన్న ఫిషెస్ దగ్గర నుంచి ఆల్మోస్ట్ ఇంకా 10 kgs fishes వరకు ఉన్నాయన్నమాట ఈ చిన్న చెరువులో. యాక్చువల్లీ ఇది కొంచెం పెద్ద చెరువే, ఇది మొత్తం ఎండిపోయి బాగా చిన్నది అయిపోయింది అనమాట. ఇంకా ఫిషింగ్కి వెళ్ళారు వాళ్ళు, ఫిషింగ్ చేస్తున్నారు. సో ఇంకా ఆ థర్మాకోల్ షీట్ పైన ఒక అంకుల్ అయితే వెళ్ళారనమాట. సో సగం దూరంకి వెళ్ళిన తర్వాత అది రివర్స్ అయిపోయింది. సో చాలా ఫన్నీ ఫన్నీగా అయితే ఈ ఫిషింగ్ అయితే సాగిపోయింది. ఇంకా మేమైతే ఈగర్లీ వెయిటింగ్, ఎప్పుడు తీసుకొస్తారు ఎప్పుడు తీసుకొస్తారు అని చెప్పి. సో ఇంకా ఫిషెస్ తీసుకొని మేము వెళ్ళాలన్నట్టు ఇంకా అందుకని చెప్పి ఇక్కడ వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇంకా వాళ్ళు అలా వెళ్ళి అది ఫిష్ I mean వల వేసిన తర్వాత కాసేపు పడుతుందంట, ఒక హాఫ్ అన్ అవర్ అలా. కాకపోతే మాకు ఓపిక లేక మేము పదే పదే అడుగుతుంటే వాళ్ళైతే తీసుకొచ్చేసారు. సో అందులో చాలా తక్కువ ఫిషెస్ అయితే పడ్డాయి, ఒక 5 10 లోపలే పడ్డాయి. సో ఇంకా ఉన్నవి తీసుకెళ్దాంలే అని మేమైతే ఇంకా వచ్చేసేమని చెప్పాము. ఆల్మోస్ట్ ఇంకా 10 to 15 minutes అయింది. ఒక 4-5 మెంబర్స్ వెళ్ళారు లోపలికి. సో అక్కడ కనిపిస్తున్నారు కదా, పడుతున్నారు కదా వాళ్ళే. ఇంకా ఇక్కడ ఫుల్ క్రౌడ్ కూడా వచ్చారనమాట. లైక్ ఇన్ని ఫిషెస్ అయితే తీసుకొచ్చారు. సో ఇంకా చాలామంది వెయిట్ చేస్తున్నారు ఫిషెస్ కోసము. బట్ కొంచెం ఊర్లో తెలిసిన వాళ్ళు ఉండడం వల్ల ఫస్ట్ మాకు ప్రిఫరెన్స్ ఇచ్చారనమాట. మీకు ఏ ఫిషెస్ కావాలో తీసుకోండి, తర్వాత రిమైనింగ్వి వాళ్ళకి ఇస్తామని చెప్పేసి. సో నేనైతే నార్మల్ కొంచెం పెద్దగా ఉన్న ఫిషెస్ అయితే తీసుకుందామని ప్లాన్ చేశాను. బట్ మా పాప వచ్చేసి గోల్డెన్ ఫిష్ కావాలి, నాకు గోల్డెన్ ఫిష్ కావాలని ఏడ్చింది. సో గోల్డెన్ ఫిష్ తీసుకోవడం చాలా మంచిది అయిందనమాట. చాలాసేపు ఆడుకుంది తను. అండ్ టేస్ట్ కూడా చాలా సూపర్ ఉంది ఆ ఫిష్ అయితే మాత్రము. సో నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను అనమాట ఏ ఏ ఫిషెస్ కావాలని. సో మేము అలా 4-5 తీసుకోగానే ఇంకా అందరూ వచ్చి తీసేసుకుంటున్నారు. సో ఇంకా వాళ్ళకి కూడా కొంచెం పెద్ద ఫిషెస్ కావాలేమోలే అని చెప్పి ఇంకా లైక్ చాలే అని చెప్పి తీసుకున్నవి ఇంకా మేమైతే వచ్చేసామన్నమాట. అండ్ చిన్న ఫిషెస్ కూడా కొంచెం పెద్ద సైజులో ఉన్నవి ఇందాక చూసాం కదా, అవి కూడా ఫ్రెష్గా పట్టుకొచ్చినవి బ్రతుకున్నవి తీసుకున్నాను అనమాట. ఆల్మోస్ట్ ఒక 3 kgs వరకు ఉన్నాయి. సో అవి తీసుకున్నాము. సో ఫిషెస్ అనేది కొంచెం హెల్తీ ఫుడ్ కదా, సో కాబట్టి నేను పిల్లలకి పెట్టడానికి అండ్ మేము ఇంట్లో తినడానికి కూడా ప్రిఫర్ చేస్తాము. లైక్ కర్రీస్ వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ కర్రీస్ అయితే చేయించుకుంటాను అనమాట. లైక్ మా ఇంట్లో అలౌడ్ లేదు కాబట్టి నేను మా మమ్మీతో చేయించుకుంటాను. మా మమ్మీ ఇంట్లో చేయించుకొని బాక్స్లో తెచ్చేసుకుంటా, మా ఇంట్లో చేయడానికి అలౌ లేదు. సో ఇంకా ఫైనలీ ఇంకా మాకు తెలిసిన వాళ్ళ తోటలోకి అయితే వెళ్ళిపోయాము. సో తను ఆ సిస్టర్ వచ్చేసి మాకు అన్నీ ఇట్లా చూపిస్తుంది అనమాట తోటలన్నీ. ఇక్కడ వీళ్ళకి వచ్చేసి లైక్ చీనికాయ తోటలు, ఆరెంజెస్, తర్వాత చాలా ఉన్నాయన్నమాట ఇక్కడ. సో ఇవన్నీ వెళ్ళి చూసాము ఏమైనా ఫ్రూట్స్ దొరుకుతాయేమో అని చెప్పి. బట్ చాలా దూరం నడిచాం, బట్ ఫిషెస్ మాత్రం దొరకలేదు. మా పాప వీడియో ఫుల్ బ్లర్ బ్లర్ చేస్తుంది కదిపి కదిపి. ఒక చెట్టులో మాత్రం సమ్ ఫ్రూట్స్ అయితే ఉన్నాయి కానీ ఇంకా ఇంట్రెస్ట్ లేదనమాట. ఇంత దూరం నడిచిన తర్వాత ఇంకా ఓపిక లేదు. 1 or 2 చెట్లకు మాత్రమే ఇలా ఉన్నాయి, ఇంకా పచ్చిగా ఉన్నాయి. అవి తెంపి మాత్రం ఏం చేస్తాంలే అని చెప్పి ఇంకా లైట్ తీసుకున్నాం అనమాట. సో ఇంకా లోపలికి వెళ్తే ఉంటాయి, వెళ్దాము వెళ్దాం అన్నారు తనేమో. బట్ నాకైతే ఇంకా నడిచే ఓపిక లేదనమాట. ఆల్రెడీ చాలా దూరం నడిచాము, ఆల్మోస్ట్ 1 కిలోమీటర్ వరకు లోపలికి వచ్చాము. ఇంకా రిటర్న్ బ్యాక్ అయిపోయి ఇంకా వాళ్ళ ఫామ్ హౌస్ ఒకటి ఉందన్నమాట. సో ఆ సిస్టర్ వాళ్ళ ఫామ్ హౌస్ దగ్గరికి వెళ్ళి ఇట్లా మొత్తం అరటి చెట్టు కొంచెం బాగా పండాయి అన్నమాట ఫ్రూట్స్ అన్నీ. సో ఇంకా ఆ చెట్టును కొట్టేయాలి అని చెప్పేసి అన్నారు. సో నాకైతే లైక్ మా మమ్మీ వచ్చేసి ఆ అరటి చెట్టు మిడిల్లో ఉన్నటువంటి ట్యూబ్ లాగా ఉంటుంది కదా, సో ఆ ట్యూబ్ తోటి కర్రీస్ చేసుకుంటే కిడ్నీలో ఉన్నటువంటి స్టోన్స్ అనేవి పోతాయంట. దట్టు ఏంటంటే ఆ వాటర్ జ్యూస్ చేసుకొని తాగితే కూడా చాలా హెల్త్కి మంచిదంట, కిడ్నీ ఫంక్షనింగ్ బాగా జరుగుతుంది అండ్ షుగర్ బీపీ ఉన్న వాళ్ళకి చాలా మంచిది అని చెప్పేసి చెప్తుంటారు. ఇంకా అందుకని చెప్పి ఎలాగో చెట్టు కొట్టేస్తున్నారు కదా, అది తీసుకెళ్దామని నేను వెయిట్ చేశాను అనమాట. సో ఇంకా ఫ్లవర్స్ అయితే నేను తీసేసుకున్నా. ఈ ఫ్లవర్స్ తోటి వడలు చేసిన, మా మమ్మీ అయితే కర్రీ ఫ్రై చేస్తారు, పప్పు చేస్తారు దీంతో.
నాకైతే వీటితో డిషెస్ రావు. సో నేను ఏమైనా తీసుకెళ్తే మా మమ్మీ దగ్గర ఇచ్చేసి మా మమ్మీ దగ్గర ప్రిపేర్ చేయించుకుంటాను. ఇంకా వెజ్ అంటే మా ఇంట్లో హ్యాపీగా వచ్చి మా మమ్మీ ఇచ్చి చేయించేస్తారు. ఆర్ఎల్స్ లేదంటే ఇట్లా నాన్ వెజ్ ఫుడ్స్ ఏమన్నా ఉంటే మా మమ్మీ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి చేయించుకుంటాను అనమాట. ఇది వచ్చేసి ఫిషెస్ తీసుకొని వచ్చుకున్నాం కదా, ఇంకా అక్కడ తెలిసిన వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ఇంకా అక్కడే ఫిష్ క్లీన్ చేయించుకొని తీసుకొచ్చేసాము. సో ఇది ఫిష్ క్లీన్ చేయడానికే అనమాట. లైక్ దాని మీద ఉన్నటువంటి పొలుసులు తీయడానికి ఈ హ్యాండీ యూస్ చేస్తారు. సో మా పాప ప్రయోగం చేస్తుందన్నమాట, ఎంతవరకు తీయగలుగుతానో చూద్దాము అని చెప్పి. బట్ అది ఆ హ్యాండీ వచ్చేసి చాలా కేర్ఫుల్గా తీయాలి, కొంచెం స్లిప్ అయినా కూడా చేయి కట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అన్ని ఫిషెస్ క్లీన్ చేస్తున్నారు. ఇంకొచ్చేసి కొంచెం ఫిషెస్ అయితే మేము తీసుకున్నాము, ఏదైనా లైక్ ఫ్రై ఆర్ బార్బీక్యూ లాగా చేసుకుందాము అని చెప్పేసి. సో ఇంకా కొంచెం ఆయిల్ వేసి అందులో పసుపు, తర్వాత కారం, ధనియా పౌడర్, ఇంకా సాల్ట్ ఇవన్నీ వేసి మిక్స్ చేస్తున్నాం అన్నమాట. ఇలా మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని వచ్చేసి ఇలా ఫిషెస్కి బాగా అప్లై చేసేసి బార్బీక్యూ లాగా కొన్ని అండ్ పాన్ పైన జస్ట్ లైట్గా ఆయిల్ వేసి దోశల పనం పైన అలా లైట్గా రోస్ట్ చేసామన్నమాట. సో చాలా అంటే చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి ఎప్పుడైనా పాసిబుల్ ఉంటే. ఏం లేదు, పసుపు, ఉప్పు, కారం అండ్ ధనియా పౌడర్, గరం.